Hello guys, welcome back to my YouTube channel Swathi Bonthu. ఈరోజు సండే కాబట్టి ఈరోజు నాన్ వెజ్ స్పెషల్ ప్రతి ఒక్కరింట్లో కూడా ఏదో ఒకటి ఉండే ఉంటుంది. ఏం చేసుకున్నారనేది కింద కమెంట్ చేయండి. అండ్ ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి అంటే పచ్చి జీడిపప్పు, బీరకాయ అండ్ keema కాంబినేషన్లో ఇగురు చేయబోతున్నాను. ఇది సమ్మర్లో చాలామంది చేసుకుంటారు, ఎందుకంటే మనకి పచ్చి జీడిపప్పు అనేది ఈ టైంలోనే వస్తుంది కాబట్టి. అది క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. హాట్ వాటర్లో పచ్చి జీడిపప్పు వేసేస్తే మనకి ఆ పైన ఉన్న పీల్ అంతా కూడా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత అందులో పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని మంచి గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం మనకి ఆనియన్స్ అనేవి ఫ్రై అయినప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అండ్ మనం ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న జింజర్ అండ్ గార్లిక్ పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసేసుకొని ఆ పచ్చివాసన అంతా కూడా పోయినంత వరకు ఆయిల్లో మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం అందులో ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న మటన్ అనేది యాడ్ చేసేయాలి. నేను కొంచెం ఎర్లీ మార్నింగే మనకి ఇంట్లో తెచ్చడం వల్ల నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, అందుకని అలా అయిపోయింది అన్నమాట. కాసేపట్లో ఫ్రై చేస్తే నార్మల్గా అయిపోతుంది. అండ్ వాటర్ కూడా రిలీజ్ అవుతుంది కదా, వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి మటన్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అండ్ ఇప్పుడు ఇక్కడ నేను పైన ఆల్రెడీ ఇచ్చాను ఈ పేస్ట్ ఎలా చేయాలి అని. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక 20 మినిట్స్ ఎంతో నానబెట్టుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. ఇది కూడా ఒక 1 స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా మనం మిక్స్ చేసుకొని ఆ పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా మనం ఉంచుకోవాలి. మటన్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ మనకి రిలీజ్ అవుతుంది. ఆ టైంలో ఆల్రెడీ ముందుగా కోసి పెట్టుకున్న బీరకాయలు అన్నమాట ఇవి. ముందు రోజు మేము ఊరికి వెళ్ళాము, అక్కడ తోటలో తీసుకొని వచ్చామన్నమాట. అవి వేసేసుకొని చాలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. బీరకాయ నుంచి వాటర్ అనేది మనకి రిలీజ్ అవుతుంది కాబట్టి అంత నిండుగా కనిపించిన హాఫ్కి తక్కువ అయిపోతుంది అన్నమాట ప్రాపర్గా కుక్ అయినప్పుడు. చూసారు కదా ఎలా అయిపోయిందో, అలా ఆ వాటర్ అంతా కూడా పీల్చినంత వరకు మనం ఫ్రై చేసుకునే ఉండాలి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మనం కారం, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ మనం ఇందులో కొంచెం గరం మసాలా కానీ మటన్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. నేను షూట్ చేయడం మర్చిపోయా, బట్ మటన్ మసాలా కూడా యాడ్ చేయండి.
ఆల్రెడీ పీల్ చేసుకున్న పచ్చి జీడిపప్పు ఉంది కదా, మనం ఇంకా ఒక 10-15 మినిట్స్లో దించేస్తాం అనే టైంలో మనం ఇది యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని మనం మంచిగా మిక్స్ చేసుకొని మరీ బాగా కలిపేకండి, అది ఆల్రెడీ కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది పచ్చి జీడిపప్పు, మరి ముక్క అయిపోతుంది అన్నమాట. సో ఒక 10 మినిట్స్ మంచిగా కుక్ అయిన తర్వాత ఒక మూత పెట్టేసి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో వదిలేస్తే అదే కుక్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత నీట్గా మనకు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని హ్యాపీగా మంచిగా వేడివేడి అన్నంతో కానీ లేకపోతే చపాతీ కానీ రోటీ దేనితో అన్నా సరే చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంది చెప్పండి, కింద కమెంట్ చేయండి. సో మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. Until then bye bye. Thank you for watching my videos and please ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఇంకా, సో ప్లీజ్ do subscribe.